నీవు ఆవిరైపోయినా, నీవు చనిపోయినా, నీ జీవితము ఈ భూమి మీద గడ్డి వలె గతించిపోయినా, నీ దినములు దాటిపోయేటువంటి నీడవలే గతించిపోయినా, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయేటువంటి ఆవిరి లాంటి జీవితాన్ని నీవు కలిగి ఉన్నా, క్రీస్తుని నీవు కలిగి ఉండగలిగితే, దేవుని యందు నీవు భయభక్తులు కలిగి ఉండగలిగితే, ఈ దేవుని వాక్యమును గైకొనగలిగితే, పరిశుద్ధాత్మ చేత నీవు కాల్చబడేటువంటి అనుభవమును కలిగి ఉండగలిగితే, నీవు చనిపోయిన తర్వాత కూడా అనేక మందికి దీవెనకరంగా ఉంటావు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. నీవు ఆవిరైపోయినా ఉప్పును మిగులుస్తావు. ఆవిరైపోయినా ఆ యొక్క ఆవిరి మేఘముగా తయారయ్యి మరలా ఈ భూమికి వర్షాన్ని ఇస్తుంది. హల్లెలూయా. అంత అద్భుతమైనటువంటి జీవితాన్ని క్రీస్తు నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. అట్టి గొప్ప అద్భుతమైనటువంటి జీవితాన్ని నీవు క్రీస్తులో కలిగి ఉండవచ్చు. కాబట్టి ఈ లోక సంబంధమైనటువంటి పరిస్థితులను చూచి, ఇహ సంబంధమైనటువంటి స్థితిగతులను చూచి నీవు నిరాశ చెందొద్దు. నీ ఆర్థిక ఇబ్బందులను బట్టో, నీ యొక్క అనారోగ్యాన్ని బట్టో, నీ యొక్క పరిస్థితిని బట్టో, నీ యొక్క కష్టములను బట్టో, ఇబ్బందులను బట్టో, సమస్యలను బట్టో, నీ జీవితంలో నీవు ఎదుర్కొంటున్నటువంటి శోధనలను బట్టో నీవు నిరాశ చెందొద్దు. అవును, ఈ యొక్క జీవితం అన్నటువంటిది గడ్డి లాంటిదే, నీడ లాంటిదే, ఆవిరి లాంటిదే. అయితే క్రీస్తు నీలో ఉన్నాడా? క్రీస్తు నీలో ఉన్నాడా? దేవుని వాక్యం చేత నీవు కలపబడుతూ ఉన్నావా? పరిశుద్ధాత్మ అగ్ని చేత నీవు కాల్చబడుతూ ఉన్నావా? ఈ అనుభవములు లేకపోతే జీవితం వ్యర్థం, నిజంగానే వ్యర్థం. గడ్డి లాంటిదే, దాటిపోయేటువంటి నీడ లాంటిదే, కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోయేటువంటి ఆవిరి లాంటిదే. అయితే క్రీస్తు నీలోనికి వస్తే, క్రీస్తులో నీవుంటే నీవు దేవుని ఆలయమై ఉన్నావు, నీవు లోకానికి వెలుగై ఉన్నావు, నీవు ఉప్పై ఉన్నావు. ప్రభు అట్టి కృపను మనకు దయచేయునుగాక.